ప్లాంట్ ఎస్వి ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఒక కొత్త టెక్నాలజీతో ఈ ప్లాంట్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో డెల్టా వాటర్ సొల్యూషన్స్ వాళ్ళు అత్యాధునిక టెక్నాలజీతోని మరి ఆల్కలైన్ వాటర్ అంటారు చాలా మినరల్ కంటెంట్స్ ఉంటాయి ఇప్పుడు శరీరంలో మనము మెటబాలిజం అంటారు మన శరీరంలో ఎనర్జీ యూజ్ చేస్తూ ఉన్నప్పుడు దాంట్లో కొన్ని ఈ యాంటీ ఆక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ అంటారు అంటే ఈ టిష్యూను డ్యామేజ్ చేసే ఎలిమెంట్స్ కొన్ని తయారవుతూ ఉంటాయి వాటిని న్యూట్రలైజ్ చేయడానికి వాటిని బాడీ నుండి వాటిని క్లీన్ చేయడానికి వాడే వాటిని యాంటీ యాక్సిడెంట్స్ అంటారు ఈ కొన్ని మినరల్స్ యాడ్ చేయడం వల్ల ఆల్కలైన్ వాటర్ వల్ల మరి శరీరం యొక్క ఈ వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది యాంటీ ఆక్సిడెంట్స్ను క్రియేట్ చేసేది వ్యాధులు రాకుండా ఆపుతుందనమాట సో కిడ్నీల మీద కూడా లోడ్ తగ్గుతుంది సో ఈ విధంగా ఆల్కలైన్ వాటర్ యూజ్ చేయడం అనేది ఒక లేటెస్ట్ టెక్నాలజీ సో దాన్ని మరి డెల్టా వాటర్ సొల్యూషన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మన తమ్ముడు శ్రీకాంత్ మన పల్లెటూరులో అయినా కానీ మరి ఇక్కడ యానంపల్లి గ్రామ ప్రజలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మరి ఆల్కలైన్ వాటర్ అందించాలనే ఉద్దేశంతో మరి అంటే కొంచెం లోన్ తీసుకున్నప్పటికీ మరి డబ్బు ఖర్చు పెట్టి సొంత ఇన్వెస్ట్ చేసుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఎందుకంటే ఇవాళ మనకు వ్యాధులు అన్నవి ఎక్కువ రెండు రకాలనే వస్తాయి ఒకటి ఏంటంటే గాలి ద్వారా ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమో ఆహారం తినే పదార్థాలు వాటరు ఏమో రక్తం కంటామినేషన్ రావడం వల్ల అంటే ఏదైనా మనకు బ్లడ్ కంటామినేషన్ కానీ ఇప్పుడు హెచ్ఐవి లాంటిది కానీ లేకుంటే హెపటైటిస్ కానీ ఇవన్నీ బ్లడ్ కంటామినేషన్లు వస్తాయి అయితే ఎక్కువ బీమాలు ఉన్నాయి వాటర్ డ్రింకింగ్ వాటర్ సరిగ్గా లేకుండా ఫుడ్ హైజీనిక్ లేకుండా ఉండడం వల్లనే కంటామినేటెడ్ డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి సో దాంట్లో మనం చాలామంది ఎక్కడైనా మనం వేడి పదార్థాలే తింటాం జనరల్గా వేడి వేసుకొని తింటాం కాబట్టి ఫుడ్తోనే ఎక్కువ కంటామినేషన్ రాదు వాటర్తోనే ఎక్కువ కంటామినేషన్ సో అందుకని సేఫ్ డ్రింకింగ్ వాటర్ అన్నది ఒక బేసిక్ నీడ్ మనం ఆరోగ్యంగా మనం ఉండాలని అంటే ఫస్ట్ మనం సేఫ్ డ్రింకింగ్ వాటర్ తాగాలి అందులో ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మన మిషన్ భగీరథ అని గత ప్రభుత్వం పెట్టింది దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే రెయిన్ వాటర్ సర్ఫేస్ వాటర్ చెరువు నుండి కానీ మన డ్యామ్ల నుండి కానీ వాన పడడం వల్ల వచ్చినటువంటి వాటర్ను శుద్ధి చేసి ప్రజలకు సాగునీరు అందించాలని తాగునీరు అందించాలనే ఉద్దేశంతో అది ఆ పథకము అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము నలభై వేల కోట్లు పెట్టి ఈ మిషన్ భగీరథ కార్యక్రమం చేపట్టింది చేపట్టిన తర్వాత ఏమైంది అంటే ఎందుకంటే గ్రౌండ్ వాటర్ తాగితే గ్రౌండ్ వాటర్లో అది ప్యూరిఫికేషన్ బ్యాక్టీరియా వైరస్ లేకపోయినప్పటికీ దాంట్లో మినరల్ కంటెంట్ ఫ్లోరిన్ కానీ ఇంకా వేరే మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ దానివల్ల ఫ్లోరోసిస్ కానీ ఇంకా వేరే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ వెంకలకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి అది మంచిది కాదు ఆరోగ్యానికి మనము సర్ఫేస్ వాటర్ అంటే సర్ఫేస్ వాటర్ అంటే ఏమంటారు ఇప్పుడు ఈ వాన వడర్ నీళ్ళు ఉపరితల వాటర్ను తాగాలనే ఉద్దేశంతో ప్రారంభిస్తే అది ఎట్లా ఉందంటే డిజైన్ మీకు అంటే అర్థం కావాలని చెప్తా ఉన్నా ఇప్పుడు మన జిల్లాలోనే తీసుకోండి పోచంపాడు ప్రాజెక్టులో అది తొంభై టీఎంసీల ప్రాజెక్టు దాంట్లో ఆరు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్కు దండ తీసుకుంటుండ్రు అదే విధంగా సింగూరు ప్రాజెక్టు దాని నుండి కూడా ఒక నాలుగు ఐదో టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ తీసుకున్నారు తీసుకొని దాని దగ్గర ఉన్న పరిసర ప్రాంతాలకు ఒక గ్రిడ్డుని ఏర్పాటు చేసి పైపుల ద్వారా అక్కడ గ్రిడ్ ద్వారా శుద్ధి చేసి ఆ పైపుల ద్వారా నీళ్లు ప్రతి గ్రామానికి అందించాలన్నది తాగునీరు అన్నది అయితే ఇవాళ ఏం జరిగిందంటే పోచాంపాడి నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి పోచాంపాడి నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి బిక్కునూరు ఎక్కడ ఉన్నది దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు పోచంపాడుకెళ్ళి సింగూరు కల్లి నీళ్ళు నవ్వుపేటకి వస్తాయి నవ్వుపేట ఎక్కడ ఉన్నది గోదావరికి ఎంత దగ్గర ఉన్నది గోదావరి ఒడ్డుకు నవ్వుపేట ఉంటుంది పది కిలోమీటర్ల దూరం పది కిలోమీటర్ల దూరం గోదావరికి బాసర సరస్వతి దేవాలయానికి పది కిలోమీటర్లు ఉంటుంది పది పది కిలోమీటర్లు నవ్వుపేట అది నీళ్ళు వెళ్ళి వస్తాయి సింగూరు నుండి వస్తాయి సింగూరు ఎక్కడ ఉన్నది వంద కిలోమీటర్ల దూరం అంటే ఇది కేసీఆర్ డిజైన్ యానంపల్లికి నీళ్ళు ఎక్కడికి అంటే నువ్వు మంచెలిస్తావండి అంటే అట్లా అంటే ఈ నాశిరకమైనటువంటి డిజైన్లు పెట్టి ఉల్టా గోదావరి దగ్గర ఉన్నాక దానికేమో అది ఇప్పుడు బికునూరు సింగూరుకు యాభై కిలోమీటర్లు ఉంటుంది అక్కడ యాభై కిలోమీటర్కి వెళ్ళి నీళ్ళు తీసుకోకుండా పోజాంపల్లికి వెళ్ళి తీసుకోండి ఇది ఉంది అది గ్రిడు అయితే దాంట్లో కూడా ఏమైందంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం ఒక వాటర్ ప్రయాణం చేసి శుద్ధి చేసిన వాటర్ పైప్ లైన్ ద్వారా అది తాగడానికి పనికిరాదు ఇవాళ గ్రిడ్ ఎక్కడ పెట్టిండ్రు ఒకటి అరుగులో పెట్టిండ్రు ఒకటి సదాశివనలో పెట్టిండ్రు ఎక్కడ పోయినా తాగడానికి పనికి రాకుండా తయారైంది వీళ్ళు ఇంకా దొంగలు ఏం చేశారు అంటే ఇంట్రా పేరు మీద ఇంట్రా అంటారు దానికి ఒకటి గ్రిడ్ ఒకటి ఇంట్రా ఒకటి ఉంది మిషన్ బీర ఇంట్రాలో ఏం అంటే పాత పైప్ లైన్కి కనెక్షన్ ఇచ్చేసి ఆ వాటర్ ట్యాంక్లకు నీళ్లు అంటే కలర్ వేసేసి అవే నీ కనెక్షన్లు ఇచ్చి కొత్తగా చేసామని బిల్లు అయిపోయింది అంటే ఆ ఇంట్రాల పాత అవి ఒక దగ్గర ట్యాంక్ ఊలిపోతున్నాయి ఒక దగ్గర పైపు లీకేజ్ ఉన్నాయి ఇవన్నీ ఉండి ఆ వాటర్ కూడా ఇంకా కంటామినేషన్ అవుతుంది ఉన్న వాటర్ కూడా వేస్ట్ అవుతుంది అంటే ఈ విధమైనటువంటి ప్రణాళికలతో ఇలా తెలంగాణకు సంబంధించినటువంటి నలభై వేల కోట్ల నీళ్ళలో వచ్చింది మీరు నిజంగా చెప్పండి ఉదయం మీద చేదోసుకోమని చెప్పండి ఎవరినైనా టీఆర్ఎస్ అడగండి ఎవరైనా కానీ మిషన్ బైలో నీళ్ళు తాగుతున్నారు రా ఇవాళ అరే ఏదో మన డైలీ యూటిలిటర్ అంటారు లీటర్ అంటే మనం స్నానం చేసుకోవడానికి బట్టలు ఉత్కోవడానికి బోలు దోముకోవడానికి ఇల్లు కడుక్కోవడానికి వాడుతున్నాం దానికి గోదావరి నీళ్ళు ఒక్క నిమిషం అదే అది ఇక్కడ మన పొలాలు ఇన్ని వైల కళ పొలాలు వండుతూ ఇలా నీళ్ళు లేవా బోర్ నీళ్ళు వాడుకోవచ్చు కదా డైలీ వాటర్కు తాగడానికి నీళ్ళు అని చెప్పి గోదావరికి వెళ్ళి నీళ్ళు ఇచ్చి నలభై వేల కోట్లు పెట్టి అది బాసంత ఉందని మనకు వస్తుంది అవి కూడా వస్తలేమంటున్నాడు తను అక్కడ అంటే అంటే ఈ విధమైన అవకతవకలు లోపాలు లోపభమైన విధానాలు చేసి ఇవాళ మొత్తం కూడా ఇప్పుడు ప్రజల పైసలు రాళ్లపాలు అసలు రాజుల పైసలు రాళ్లపాలైనట్టు ఇది ఒక సామెధ్యం చూడు ప్రజల పైసలు అంతా గంగపాలు చేసేవి టీఆర్ఎస్ అప్పులు చేసి వీళ్ళు మొత్తం కాళేశ్వరం మునుగ కొట్టి మిషన్ కమిషన్తో తినేసి మొన్న విజిలెన్స్ ఎంక్ ఎంక్వైరీలు వచ్చింది ఇక్కడ మిషన్ భగీరతలో అస్తే ఏడు వేల కోట్లు ఒకటి కాదు ఏడు వేల కోట్లు అవినీతి జరిగిందని తెలియదు మా అంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన పన్ను కనకారాలు కాదు రెండే రెండు చేసి ఒకటి కాళేశ్వరం కట్టిరు ఒకటి మిషన్ భగీత కాళేశ్వరంలో నీళ్ళు ఇచ్చినాక ఓట్లాడగలనుడు ఇక్కడ మేము మిషన్ భగ తాగతకు నీళ్ళు ఇచ్చినాక ఓట్లాడగలను ఇవి రెండు ఫెయిల్ అయినాయి రెండిట్లలో అదొక నలభై వేల కోట్లు అదొక లక్ష కోట్లు రెండు కూడా ఇలా నీళ్ళలో మునిగినట్టే పైసలు తెలంగాణ ప్రజలు ఇక అప్పులు అనేది తెచ్చి ఇలా అప్పులకు అప్పుల చిప్ప మన చేతికి ఇచ్చి మాట్లాడుతున్న మాట్లాడుతున్నా కాంగ్రెస్ వాళ్ళు మాట మారిన అది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇవాళ మనం చెప్తారు ఆరు గ్యారెంటీలు మనం అమలు పరుస్తున్నాం కదా అంటే నేను ఎందుకు చెప్తానంటే సందర్భం వచ్చింది ఇలా డ్రింకింగ్ వాటర్ గురించి కాబట్టి చెప్తాను మీకు వాస్తవాలు తెలాలని అందులో వేముల ప్రశాంత్ రెడ్డి వైస్ చైర్మన్ చైర్మన్ కేసీఆర్ ఎవడు పైసలు ఎవడు తిన్నట్టు చెప్పు అంటే ఇంత అవినీతిమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రపంచంలోనే లేదు తెలంగాణ తెలంగాణ చరిత్రలో అయితే లేనే లేదు కానీ ఇక అసలు భారతదేశంలోనే లేదు ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ గురించి ఇంకోవైపు ఇంతకుముందు అక్కడ రైతుల దగ్గర ఇక్కడ వచ్చిన దీంతో వచ్చిన తర్వాత మరి రామచంద్రబాబు గారు మరి ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలిస్తారంటే పరిశీలించినము చక్కగా వర్క్ నడుస్తున్నారు ఇవాళ గిన్నీ బ్యాగ్ కొరత లేదు అమాలి కొరత లేదు లారీలో కొరత లేదు పైసలు ఇంటర్నెట్ ఇంటర్నెట్ ట్రక్ షీట్ ఇస్తున్నారు ట్రక్ తీసిన నలభై ఎనిమిది గంటలనే డబ్బులు పడుతున్నాయి రైతులకు ఉన్న ఏదో ఒక రెండు రోజులు ఒక వాహనం పడ్డప్పుడు రైతులు ప్యాన్ అయిపోయి బయక్ సార్ మాకు ఇంకా లారీలు రావట్లేదు ఇంకా పెంచండి అనేది అంటే కూడా మేము ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరం ఉండి ఇంకా కొత్తగా ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాము ఫుడ్ ప్రాసెస్ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ యూనిట్సర్ ఉంటాయి ఆర్గనైజేషన్స్ ఉంటాయి వాళ్ళకి ఇప్పించినాము విచ్చలవిడిగా ఎక్కడ మొత్తం రైతులకు ఇబ్బంది కావద్దు అవసరం ఉంటే సొసైటీ కొన్ని కమిషన్స్ కొన్ని తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ రైతులకు ఇబ్బంది కావద్దు అని మొత్తం అవసరం దానికంటే అవసరం ఉన్నంత సెంటర్స్ ఓపెన్ చేయించాం ఇలా బ్యాగ్ స్టాక్స్ ఉన్నాయి లారీలతో మాట్లాడినాము రైస్ మిల్లులతో మాట్లాడినాము రైస్ మిల్లులకైతే వార్నింగ్ ఇచ్చినాం గవర్నమెంట్ తరఫున కొడుక మీరు ఎవరైనా ఒక తక్కువ ఒక రూపాయి తక్కువకున్నా కానీ ఊరుకునే లేదు మీ ట్రేడ్ లైసెన్స్ రద్దు ఇస్తామని చెప్పి ఈ విధంగా పేద ప్రజల కొరకు రైతుల కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంటే బీజేపీ వాళ్ళు ఇలా ధర్నాలు చేస్తున్నారు రైతుల గురించి అంట అసలు బీజేపీ అరవింద్ ఎప్పుడన్నా ఒక పొలంకి వచ్చిందా ఏడన ఒక ఊరికి వచ్చిందా ఒక ఐదు రూపాయలు ఏడైనా పండిచ్చిందా ఏ ఒక తాండకాన్ని వచ్చిందా ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు ఎన్నికల్లోనే అని చెప్పి ఏమన్నా అంటే ఇక రాముడి పేరు మీద అక్షంతల వంచుడు ఇవాళ నేను అడుగుతా ఉన్నా బాలరాముడికి అక్షంతలు పంచుతున్నావా అసలు బాలరాముడు అనేటోడు రాముడు పుట్టిన జనస్థంలో బాలరాముడు పెట్టి పెడితే రామ రామ మందిరం ప్రతిష్టాపనే కాలే ఇంకక్కడ జనరల్గా ఏంటంటే విగ్రహములు అన్ని విగ్రహాలే ఉంటాయి అక్కడ ఈ సనాతన ధర్మం ప్రకారము పంతులు కానీ ఏమంటారు ఈ స్వాములు వీళ్ళందరూ వచ్చి అక్కడ విగ్రహ ప్రతిష్టాపనలో ప్రాణ ప్రతిష్ట చేస్తారు దేవుని ఆహ్వానించి ఆ విగ్రహంలో ఆహ్వానించి అక్కడ ప్రతిష్ట దాని తర్వాతనే దేవుని పూజిస్తారు అంతవరకు అది రాయే అర్థమైందా దాన్ని నీళ్ళలో పెట్టి పాలల్లో పెట్టి శుద్ధి చేసి అన్ని రకాలుగా చేసిన తర్వాత ప్రాణప్రతిష్ట విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాతనే శాస్త్రయుక్తంగా దేవుణ్ణి మొక్కుతారు ఆ విగ్రహంపై అది దేవుడు అవుతాడు అక్కడ అంటే దేవుడు వచ్చి ఆహ్వానం బాక్కి మనం ఇక్కడ అంతకనే ముందే అక్షంతల వంచుడు ఇక అంటే రకరకాల రాముడు పేరు మీద ఓట్లు మతం పేరు మీద ఓట్లు తప్పితే ఇవాళ పెద్దలు రెడ్డి గారు పట్టుకుని రోజునకు వారసుడు అంటారు రోహింగాలు అంటే ఎవరు తెలుసా మీకు బంగ్లాదేశ్ నుండి దేశద్రోహులు మన దేశంగా వచ్చిన వాళ్ళు మయన్మార్ నుండి కానీ బంగ్లాదేశ్ నుండి ఇల్లీగల్గా మన దేశానికి మైగ్రేట్ అయిన వాళ్ళు రోహింగలు అంటారు వాళ్ళకు వారసుడు అంటే ఆయన ఏమన్నా ఏమన్నా ఆయన ఉట్టింది జగితే ఐదు సార్లు అసెంబ్లీ మెంబరు ఒక మాజీ మంత్రి మాట్లాడారు కూడా అంటే మనం ఏం మాట్లాడుతున్నాము ఏం మాట్లాడతలేము పద్ధతి లేకుండా మరీ అడ్డగోలుగా ఇవాళ కొత్తగా మొదలు పెట్టింది ఏంటంటే అంటే రాజకీయాలు నేను మాట్లాడద్దు అనుకున్నాను ఎంత ఇలా కొత్తగా మొదలు పెట్టినట్టే నా మొక్కను చూడకూడ మోడీ మొక్కను చూడాల ఇంతకుముందు సీనియర్ ముఖం చూసేసి సీని డీసీన కొడుక చెప్పు మనం ఏపీ చేస్తాము వేసింది ప్రజలు ఇవాళనేమో నా కాదు మోడీ ముఖం చూడాలంట ఇక మోడీ భారతదేశం పోయింది ఇలా మోడీ పరివారంట మనంతా భారతీయులము మనము సిటిజన్స్ ఆఫ్ ఇండియా మనంతా భారతీయులకు మన తల్లి భారత మాత మనం అంటే మోడీ పరివారంట కానీ పిల్లలు లేదు పిల్లలు లేరు పరివారం ఇక మళ్ళీ కొత్త పెడుతుంది అంటే మోడీకి పెళ్ళని లేదు పిల్లలు లేరు ఆయనకి ఏం అవసరం ఉండదు బాయి మీరు అందరు మాట్లాడుతున్నాను ఆయన అవినీతి పరుడు కాదు అవును భావి అవినీతి పరుడు కాదంటే మన రాహుల్ గాంధీ కూడా పెళ్ళని లేదు పిల్లలు లేరు అయితే మా వాళ్ళు అంటే పెళ్ళం పిల్లలు అంతా దొంగలేనా అంటే పెళ్ళం పిల్లలు అంతా దొంగలేరా చెప్పు మరి దేశభక్తు లేరా ప్రాణం ఇలా ఇందిరాగాంధీ దేశభక్తురాలు కాదు ఇచ్చింది దేశం కూర రాజీవ్ గాంధీ భార్య ఉంది పిల్లలు దేశం ప్రాణం ఇచ్చిన దేశభక్తులు కాదా అంటే పెళ్ళం పిల్లలు అయితే లంగరే సన్యాసులు ఒకడే బుద్ధిమంతురా అంటే వాళ్ళ పరిశ్రమ ఎటు ఉందంటే ఇక ఇక టీఆర్ఎస్ అయితే ఇక కేసు కేటీఆర్ ఒకటి మాట్లాడుతాడు మొత్తం అసలు అధికారం కోల్పోయిందని మతి సింఠం పోయి మొత్తం పిచ్చాసుపత్రిలో చేరిన డిస్టమ్ నెట్టు మాట్లాడుతున్నాడు అయ్యా కొడుకు ఒకడంటే అంటాడు వికలేదంటాడు ఒకడే ఇట్లా ఇక వాళ్ళు చేసిన తొందరగా వాళ్ళ చరిత్ర చెప్తే చెప్తున్నాం కదా ఇలా ఇవాళ చెప్పిన ఇప్పుడు మిషన్ బాగా తిట్టి ఉన్నదో మరి మన ఒక మనం క్యానంపల్లిలో స్ట్రీట్ కడతారు అన్ని ఇల్లు ఒక్కొక్క ఇల్లు యాభై ఇళ్ళు పక్కా ఉంటుంది ఇక పూల కొట్టిన ఊలేదు ఇలా కేసీఆర్ కట్టినది మేడగడ్డ మూడేళ్ళగా ఊలిపోయింది ఇక ఎవడికో పొడి పులు అంటే ఇట్లా వాళ్ళు మాట్లాడేది చేసే పనులు గట్లుంటాయి బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది కొడుకు ఏమో పేపర్ అమ్ముకుంటాడు పూర్వేలు ఎగ్జామ్ రాస్తా పేపర్ అమ్ముకుంటాడు ఇది వచ్చి అయ్యానేమో పేరు పోయిన భూములు అమ్ముకుంటాడు ఇది వాళ్ళ చరిత్ర ఇక వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారు అంటే ఎగ్జాంపుల్ చెప్తే నాకు ఇట్లా చరిత్ర ఉంటుంది ఎవడని ఎవరి మీద మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ ఏంది తెలంగాణ ఇచ్చింది దేశం కొరకు త్యాగం చేసారు సోనియా గాంధీ గారు రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అవకాశం వచ్చిన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ తీసుకోలేదు పదవులను త్యాగం చేసినారు ఆస్తులను దేశం కొరకు తాగా ఇచ్చిర్రు దేశం కొరకు జైలులో పోయి జవహర్లాల్ నెహ్రూ మన మహాత్మా గాంధీ గారు ఇంకో విచిత్రంగా చెప్తున్నట్టు ఇది ఒక జంప దీన్ని వేరే విధంగా తీసుకోకండి బాబాసాబ్ అంబేద్కర్ ఏమో కాంగ్రెస్ అంతే కదా కాంగ్రెస్లోనే న్యాయశాఖ మంత్రి ఉండే మరి పెద్దలు వీళ్ళు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళంతా ఒక కమిటీ వేసి రాజ్యాంగ నిర్మాణ కమిటీకి దానికి చైర్మన్ చేసింది వారు కాంగ్రెస్ పార్టీ బాబాసాబ్ అంబేద్కర్ బీజేపీ మనిషి అంట సర్దార్ వల్లభాయ్ పటేల్ బీజేపీ మనిషి అంట ఎట్లయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పారు పూటేది కాంగ్రెస్లో పెరిగేది కాంగ్రెస్లో హోమ్ మినిస్టర్ అయింది కాంగ్రెస్లో ఆయన ఎట్లా చేస్తాడు నెహ్రూ కేబినెట్లో ప్రధానమంత్రి ఆశ ఆదేశిస్తానే కదా హోంమంత్రి మంత్రి చేసేది పని లాల్ బహదూర్ శాస్త్రి దేశాన్ని యూనిటీ చేసినట్ట నెహ్రూ విడదీస్తుందట అంటే ఇప్పుడు లాల్ బహదూర్ శా మన వల్లభాయ్ పటేల్ ఎవరు నెహ్రూ క్యాబినెట్లో హోమ్ మినిస్టర్ ఇలా రేవంత్ చెప్పిందే హోమ్ మినిస్టర్ చేస్తున్నాడా లేకుంటే ఎట్లా చెప్పు ఎవరైనా ఇప్పుడు మన మోడీ చెప్పిందే అమిత్ షా చేస్తున్నాడా లేకుంటే అమిత్ షా ఎన్ని నిర్ణయం తీసుకొని చేస్తున్నా అంటే ఏదైనా ఒక దేశంలో ఒక కార్యక్రమం జరగాలని అంటే అది క్యాబినెట్ ఆఫ్ ఇండియా తెలంగాణ ఇండియన్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిసిషన్ తీసుకుంటారు దానికి ఎవరు హెడ్ ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ గారు ఆదేశాలతోని ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ లాల్బా మన ఎవరు సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశాన్ని యూనిటీ చేయడానికి మిలిటరీ ఆపరేషన్ చేసింది దాంట్లో నెహ్రూ ప్రమేయం లేదంటే ఏమో దేశానికి విడుదల పూర్తున్న ఆయన కాంగ్రెస్ వాడే నేతాజీ కాంగ్రెస్ వాడే వీళ్ళందరూ చుట్టాలంట కానీ ఓన్లీ నెహ్రూ ఇందిరాగాంధీ పగ పగ తొగ చుట్టమంట చూడు ఇట్లా ఇట్లా అంటే ఎందుకంటే వాళ్ళకి చరిత్ర లేదు వాళ్ళు స్వాతంత్ర భారతదేశంలో వాళ్ళు ప్రసంత కూరకు పోరాడిన వాళ్ళు గారు లేకుంటే తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు గారు అంటే రకరకాల అంటే చరిత్ర చెప్తా ఉంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు లాల్ బహదూర్ శాస్త్రి గారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా కాంగ్రెస్ గారా మన గాంధీ మహాత్ముడు ఎవరు కాంగ్రెస్ లీడర్ కాదా కాంగ్రెస్ మన చరిత్ర వీళ్ళంతా మంచోళ్ళట ఎవరు ఏమో మంచోళ్ళు కావాలంట అంటే అట్లా రకరకంగా ఉంట వీళ్ళే చెప్తున్నా కదా అందుకని ఇవన్నీ ట్రాప్లో పడకుండా మనంతా కూడా మన దేశం ఎట్లా బాగుపడాలా మన రైతులు ఎట్లా బాగుపడాలా మన పిల్లలు వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు రావాలా మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావాలా మన మహిళలు ఎట్లా బాగుపడాలి గవ్వాల కానీ అంటే అందుకే కొత్త నిదానం ఇప్పుడు రాముని మొక్కుదాం బీజేపీని తొక్కుదామన్నది మా కాంగ్రెస్ పార్టీ అంటే కొన్ని విషయాలు కొన్ని అవగాహన కొరగా చెప్పిన అంటే వాళ్ళు మాట్లాడే విధానం పొందుతానున్నది ఎస్ ఇవాళ మేము చెప్తాను కదా తెలంగాణ పనిచేసాం చెప్పమని వాళ్ళు బీజేపీని అదే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ఆ రాజు వెంకయ్యనాయుడు గారు వాళ్ళందరూ అడ్డం పడ్డారు ఇంకా సరే చరిత్ర వేరు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారు రైతుల గురించి దీక్ష చేసి అదే కాంగ్రెస్ వాళ్ళు నిలదీయాల గ్రామాలలో పోతే వాళ్ళు చెప్పిన మాట చేయలేదు లేదు అంటే నువ్వు చెప్పింది మరి ఇప్పుడు నువ్వు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరానికి ఇచ్చినవా ఇవాళ నువ్వు పదిహేను లక్షల రూపాయలు సిబ్యాంక్ వెళ్ళి తెచ్చి గరీబో వాళ్ళ ఖాతాలు ఇస్తాను వేసినావా ఇవాళ ఉన్న ఫ్యాక్టరీని మొదవటి మొత్తం అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయి ధరలు పెరిగిపోయి ఉన్నాయని కాంగ్రెస్ సృష్టించిన సంపద ఇవాళ బిహెచ్ఎల్ కానీ ఎల్ఐసి కానీ ఎయిర్పోర్ట్స్ కానీ మన మైన్స్ కానీ అన్నీ కూడా ప్రతిదీ కూడా కాంగ్రెస్ సోషలిస్టిక్ విధానాలతో అన్ని దేశంలో సంపద క్రియేట్ చేస్తే యాభై ఏళ్ళు సంపాదించి పెట్టినంత మన ఆఎస్ఎం హతం అల్లుడుదానం చేసినట్టు ఈయన దాన్ని మొత్తం ఎయిర్పోర్ట్ నమ్ముకున్నాడు షిప్ నమ్ముకున్నాడు మైన్స్ని నమ్ముకున్నాడు ఎల్ఐసీని నమ్ముతా అంటున్నాడు బిహెచ్ఎల్ కూడా అమ్ముతా అంటున్నాడు ఈ వైసాగ కూడా అమ్మేసి ఇట్లా వీళ్ళు చేసేది ఇది అదానే అమ్మానికి ఇవాళ మీరు చెప్తున్నారు కదా దేశభక్తులు వాళ్ళు ఇంకా నిజంగా పంజాబ్ వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు మన దగ్గర ఉండే ఉన్నారు కానీ గుజరాత్ దేశభక్తులు కాదు ఇవాళ దేశాన్ని ముంచిపోయినటువంటి ఇరవై మంది టాప్ మెంబర్ తీసుకుంటే పంతొమ్మిది మంది గుజరాత్ వాళ్ళు ఉన్నారు బ్యాంక్లో అప్పులు తీసుకున్నప్పుడు పారిపోడు వాళ్ళకి వీళ్ళు ప్రొడక్షన్ ఇచ్చారు వీళ్ళు మాట్లాడతారు ఇక ఇవాళ దేశాన్ని దోసుకున్న సంపద దోసుకున్న ఎవరు తెలుసారు గుజరాత్ మొత్తం మీరు తీయండి నేను చెప్పడు కాదు ఇలా ఇలా అమెరికా లండన్లో దాక్కునేది ఎవరు నీరవ్ మోడీ ఎవరు ఆ మోడీ అంటే వీళ్ళందరూ ఎవరు అంటే గుజరాత్ వాళ్ళే ఎంతమంది అట్లా పంతొమ్మిది మంది ఉన్నారు పంతొమ్మిది వందల పద్దెనిమిది మంది అంతా గుజరాత్ వాళ్ళు దేశభక్తి గురించి మాట్లాడతారు దేశం ప్రాణం ఇచ్చినట్టు లెక్కలేదు కానీ అంటే ఇవన్నీ మనకు అవగాహన కొరకు నేను చెప్తా ఉన్నా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలా ఇంకా చాలా నష్టపోతాం మనము మళ్ళొకసారి బీజేపీ వస్తే వాళ్ళు ఇంకా కొత్తగా బార్ మోడీ అంటున్నారు అయ్యా మోడీ గారు మీరే పదేళ్ళు ఉన్నారు మరి ఇంకా చేసింది ఏం లేదు మనం మనం ఎన్నికలలో కూడా ఎక్కువ గోవదని విషయంలో పదేళ్ళు ఉండే ఉన్నాయి కదా పదేళ్ళు చేయను ఇంకా పదకొండు ఏళ్ళు ఏం చేస్తావు అది చేయరాదు కాదు పండేది అది అది కాదు అది అందుకని చేయరా ఇది కూడా అంతే పదేళ్ళు ఏం చేయనుడు ఇంకా మళ్ళీ పదకొండు ఏళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే ఉన్న ఆస్తులు అమ్ముకుందాం దేశాన్ని మొత్తం అదేవిధంగా కాకుండా ఇంకా కొత్తగా రాజ్యాంగాన్ని మార్చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా చేస్తారంట ఇక మీరు ఎస్ఐఎస్సీ సోదరులు మీరే ఆలోచించుకోవాలి మరి అసలు రిజర్వేషన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇంకా పద్దెనిమిది శాతం పెంచామంటున్నాం జనాభా ప్రాతిపదికన ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ మనం పెంచుతామంటున్నాం వాళ్ళని మొత్తం రిజర్వేషన్ తీసేస్తామంటున్నాం వాళ్ళ ఎంపే అక్కడ నదిలాబాద్ ఎంపీ లెటర్లు ఇచ్చి ఎస్టీలను మన గిరిజన సోదరులను ఎస్టీలకు తీసేయాలి లెటర్ మరి వాళ్ళని సమర్థిస్తే ఇక మన మన బతుకులు ఎట్లుంటాయి కాబట్టి మీరు అంతా కూడా విఘ్నులు మీరు ఆలోచించు ఎందుకంటే మీరు ఒక్కొక్కళ్ళు ఒక వంద మందికి చెప్పగలుగుతారు ఇంకా టైం ఉంది ఇరవై రోజులలో అందరిని కూడా మంచి ఎడ్యుకేట్ చేయండి సరి అయిన మన బతుకుల కొరకు మన జీవితాల కొరకు మనం ఓటు వేసుకోవాలి కానీ ఎవరి కొరకు కాదు కాబట్టి అంటే ఇంత మంచి అవకాశాన్ని కల్పించి వీళ్ళందరూ కూడా కలుసుకునేందుకు హ్యాపీగా ఉంది మీరు అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి తమ్ముడు మన శ్రీకాంత్ గారిని మరొకసారి అభినందిస్తూ ఈ అందరూ కూడా మీరు కొంచెం కొద్దిగా ప్రిరమే ఉండచ్చు కానీ కార్డ్ సిస్టమ్ అది వాడుకొని సేఫ్ డ్రింకింగ్ వాటర్ వాడితే ఏమైతే ఒక బీమాస్తాయో యాభై వేలు పోతాయి ఈ ఒక ఐదు వేలు పెట్టి వాటర్ కూడా నష్టమేం లేదు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా అందుకని ఆరో ప్లాంట్స్ ఇస్తున్నారు ఇదని కాదు ఎక్కడైనా కానీ మనం ఆరో ప్లాంట్స్ పెట్టుకుంటే సరిపోతుంది మిషన్ బయటతో నీళ్ళు తాగే అవసరం లేదు అది స్నానాలకు బట్టలకే సరిపోతుంది అంటే సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఆరోగ్యమైనటువంటి నీరు తాగడం అనేది మనకు చాలా ముఖ్యం మీరు అందరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఆల్కలైన్ వాటర్ వీలైతే ఆల్కలైన్ వాటర్ కూడా వాడండి